ఆ ఫ్రెండ్స్ గుడ్ ఈవినింగ్. నేను మీ Rajasekhar, common man of India. Friends, సింగరేణికి సంబంధించిన చారిత్రాత్మక విషయాలు తెలుసుకునే క్రమంలో ప్రస్తుతం మనము సింగరేణిలో ఉన్నటువంటి yellandu_area ప్రాంతంలో ఉన్నాము. మరి ఇక్కడ చూసినైతే మన వెనుక మీకు చెరువు కనబడుతుంది. ఇది బ్రిటిష్ కాలం నాటి చెరువుగా తెలిసింది. మరి ఇక్కడ దీంట్లో వాటర్ ఎలా వస్తున్నాయి, వీరు ఎప్పుడు నిర్మించారు, దీన్ని నిర్మించిన కారణం ఏంటి అని తెలుసుకుంటానికి మన ఇల్లందుకు సంబంధించిన ఎంవిటిసి మేనేజర్ గారు మహేష్ గారు మన దగ్గర ఉన్నారు. అలాగే ఐఎస్కు సంబంధించిన విజయ్ కుమార్ గారి దగ్గర మనం ఉన్నారు. Hello sir. Hello అండి.
నమస్తే అండి. నమస్తే
సార్. మరి ఈ చెరువు గురించి ప్ర ప్రశస్త గురించి మేము గతంలో చాలా విన్నాము. దీని గురించి కొద్దిగా వివరాలు తెలియజేస్తారు సార్? దీనికి వాటర్ ఎక్కడి నుంచి వస్తున్నాయి, అసలు ఎందుకు నిర్మించారు, ఇది అనే విషయాలు మా వ్యూయర్స్ కు తెలియజేయండి.
ఓకే, తప్పకుండా. అందరికీ నమస్కారం. మీ మన వ్యూవర్స్ అందరికీ నమస్కారం. నా పేరు మహేష్, ఎంవిటిసి మేనేజర్గా చేస్తున్నాను ఇల్లందులో. మా నేటివ్ ప్లేస్ కూడా ఇల్లందే. మా ఫాదర్ కూడా ఇక్కడ ఇల్లందులో చేసి రిటైర్డ్ అయ్యారు కాబట్టి ఇక్కడ నేను సన్ ఆఫ్ the సాయిల్గా చెప్పవచ్చు, సన్ ఆఫ్ the సాయిల్గా చెప్పచ్చు.
చరిత్ర పూర్తిగా తెలిసి ఉంటుంది.
ఆ విధంగా మా ఫాదర్ తెలిసిన విషయాలు మేము మీతో షేర్ చేసుకుంటాను.
ఓకే.
అయితే మనం మీకు అందరికీ తెలిసిందే, మన బొగ్గు పుట్టింది ఇల్లందు, బొగ్గు మైన్ స్టార్ట్ అయింది ఇవన్నీ. అప్పుడు ఇక్కడ బ్రిటిష్ వాళ్ళే దీన్ని డెవలప్ చేసి ఇక్కడ బ్రిటిష్ వాళ్ళ కాలనీస్ లాగా ఉండేవాళ్ళు, వాళ్ళ హౌజెస్ అన్ని ఇక్కడ డెవలప్ చేశారు. దానికి వాళ్ళకు అప్పుడు నీరు అవసరం కదా, ఎవరికి తాగ నీరు అవసరం కాదు. దానికోసము ఈ చెరువు ప్రత్యేకంగా కేవలం మంచినీటి కోసమే వాళ్ళు బ్రిటిష్ వాళ్ళు ప్రత్యేకంగా ఈ చెరువును తవ్వించారు. జార్జ్ ఇంజనీర్ అని తెలిసింది, ఇది ఇంజనీర్ ఇంజనీర్ పేరు కూడా. ప్రత్యేకంగా ఈ చెరువు ప్రత్యేకత ఏంటంటే ఈ వాటర్ కేవలం పక్కనున్న ఫారెస్ట్ ఏరియా నుంచి మాత్రమే వాటర్ వస్తుంది.
రండి.
ఎక్కడి నుంచి వాటర్ మన పక్కన పెద్ద థిక్ ఫారెస్ట్ ఉంది.
అచ్చా అచ్చా
ఆ వర్షం పడినప్పుడు ఆ ఫారెస్ట్ లోపల వేర్లకి వెళ్ళి మొత్తం మట్టి తడుచుకుంటే ఆ మట్టి ద్వారా ఆ వాటర్ మాత్రమే ఒక చిన్న సపరేట్ కాలువ ద్వారా ఈ చెరువులోకి వస్తాయి, ఫిల్టర్ అవుతాయి.
అచ్చా అచ్చా అచ్చా. అంటే ప్రకృతికి సంబంధించిన వాటర్ అని అంటారు.
ఓ పక్కన ఆల్మోస్ట్ అంటే అడవి అంటే చాలా మెడికేటెడ్ ట్రీస్ చాలా ఉంటాయి కాబట్టి ఇది ఒక సారవంతమైన వాటర్, అంటే మంచి ప్యూరిఫై మంచి హెల్తీ వాటర్ లా కింద ట్రీట్ చేసే ట్రీట్ చేసేవాళ్ళు వాళ్ళు.
ఓకే.
దీనికోసం ప్రత్యేక శ్రద్ధ తీసుకుని ఈ చెరువు కట్ట ఇట్లా కట్టేసి బ్రిటిష్ వాళ్ళు ప్రత్యేక సాయంత్రం ఈవినింగ్ పూట వచ్చేసి ఒక చిన్న బోట్ వేసుకుని ఒక మనిషిని పెట్టేసి ఈవెన్ గడ్డి పొరక లాంటివి కూడా కనబడితే జస్ట్ అట్లా తీసేసి అంత ప్యూరిఫైడ్ వాటర్
అచ్చా, అంటే డ్రింకింగ్ వాటర్ దీన్ని వాడేవారు అప్పుడు?
వాడేవాళ్ళు వాడేవాళ్ళు. దానికోసం అక్కడ ఫిల్టర్ బెడ్స్ ఉన్నాయి.
అచ్చా అచ్చా అచ్చా. ఆహా,
అక్కడ మనం మనం ఇప్పుడు దాని దగ్గరికి వెళ్ళబోతున్నాము, చూపిస్తాను చూపిస్తాను.
చూపిస్తారు ఆ విషయాలు పూర్తిగా చెప్తారా?
అక్కడికి వెళ్ళాక పూర్తి విషయాలు చెప్తాను.
ఓకే.
ఈ వాటర్ ఇంకా చెప్పేదంటే ఈ వాటర్ టేస్ట్ అంటే అప్పట్లో ఫేమస్. ఈవెన్ నవాబ్ హైదరాబాద్ నవాబులకు కూడా డ్రమ్ముల ద్వారా ఇక్కడ ఇల్లందు వాటర్ తీసుకుపోయేవాళ్ళని చెప్పేవారు.
అచ్చా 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 అచ్చా.
కొత్తగూడెం కూడా, కొత్తగూడెంలో ఉన్న బ్రిటిష్ వాళ్ళు కూడా డ్రమ్ముల ద్వారా, అంత ఫేమస్ వాటర్ ఇది.
ఇప్పుడు కూడా దీన్ని డ్రింకింగ్ వాటర్ గా పరిగణిస్తున్నారా?
ఇప్పటికి కూడా ఇది మంచి చెరువు కిందనే ఇప్పుడు మున్సిపాలిటీకి ఇదే ఆధారం.
అచ్చా,
యాక్చువల్గా మున్సిపాలిటీకి పంపులు పెట్టి ఫిల్టరింగ్ సిస్టమ్
కాకపోతే దీని నుంచి ఫిల్టరింగ్ సిస్టమ్ పెట్టుకొని కంటామినెంట్స్.
అచ్చా,
ఇదివరకు అప్పుడు మనకి కేవలం సైఫన్స్, అప్పుడు ఆ ఇంజనీర్ వాళ్ళ వాళ్ళ ఇంజనీర్ మేధావితనం అనేది ఇక్కడ చాలా కనబడుతుంది మనకు.
ఒకసారి చూద్దామా సార్ మరి?
చూద్దాము, తప్పకుండా చూద్దాం.
ఓకే, కమాన్. ఒక ఫ్రెండ్స్, మనం దాదాపు వంద సంవత్సరాల చరిత్రలో కలిగిన పంప్ హౌస్ దగ్గర ఉన్నాము. ఇంత దూరం చూసాము. ఇక్కడ ప్రస్తుతం మహేష్ గారు దీని గురించి వివరించడానికి సిద్ధంగా ఉన్నారు. అది చెప్పండి ఇక దీని గురించి పూర్తి వివరాలు.
మనం ఇంతకుముందు చెప్పుకున్నట్టు ఈ చెరువు అది మంచినీటి చెరువు కదా చెప్పుకున్నాం కదా, దానికోసం పంప్ హౌస్ ఒకటి ఉండాలి కాబట్టి పంప్ హౌస్ కట్టారు బ్రిటిష్ వాళ్ళు అప్పుడే నైన్టీన్ హండ్రెడ్ జస్ట్ అటు ఇటు అరౌండ్లో ఆ పీరియడ్లో.
ఆ, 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 రెండు వేల. ఆ,
అప్పుడు ఏంటంటే అప్పుడు ఈ దీని ప్రత్యేకత ఏంటంటే ఇంజనీరింగ్ ఏంటంటే వితౌట్ ఎనీ పవర్ మోటార్తో ఈ పంపింగ్ అనేది వాటర్ పంపింగ్ చేసేవాళ్ళు with gravity.
ఆ, అచ్చా అచ్చా అచ్చా, వా,
ఓ
This is great great no motors, no power, no no only gravity.
no motors. వా, ఆహా.
ఇది the water ఏం చేసంటే ఫస్ట్ మన బ్రిటిష్ వాళ్ళు మనకి సింగరేణి కాలనీకి వాడుకో వాడుకో వాడుకుంటూ మిగిలిన వాటర్ని టౌన్ కూడా సప్లై చేసేవాళ్ళు.
ఉమ్, ఉమ్.
ఇక్కడ నుంచి బహుశా మూడు కిలోమీటర్ల దూరం వరకు కూడా గ్రావిటీతో వాటర్ పంపించేవాళ్ళు, మూడు నాలుగు కిలోమీటర్లు సిస్టమ్.
వావ్. అంటే వందేళ్ల నుంచి దాదాపు ఇదంగానే స్థిరంగా గట్టిగా ఉంది అంటారు.
ఒక చాలా ఒక అవును అవును ఇది దీన్ని తెలుగులో గుమ్మిసం అని అంటారు.
ఈ కట్టిన హౌస్ కానీ ఇవన్నీ కూడా అప్పటి
ఆ?
గుమ్మిసం గుమ్మిసం లాగా మన సౌత్ ఈస్ట్ నార్త్ అట్లా చూపిస్తుంది మొత్తం ఈ టెక్నాలజీ.
ఆ. అచ్చా అచ్చా అచ్చా, మీ గుమ్మటం.
గుమ్మటం అంటే గుమ్మిసం గుమ్మిసం అనేది చిన్న అందరూ ఇక్కడ.
వావ్.
ఇది దీని ప్రత్యేకత ఏంటి అది చెప్ చెప్పాను. ఇది చాలా గ్రేట్ టెక్నాలజీ. ఒక దగ్గర దగ్గర ఆల్మోస్ట్ ఒక హండ్రెడ్ ఇయర్స్ ఎయిటీ ఇయర్స్ వరకు గ్రావిటీతో మన వాటర్ సప్లై చేస్తాం వితౌట్ పవర్తో.
ఆ. వావ్. పూర్వకాలానికి సంబంధించిన టెక్నాలజీని ఇప్పుడు మీరు చూస్తున్నారు. మరి అప్పుడు అద్భుతమైన రీతిలో మరి ప్రొడక్షన్ ఒక్కటే అనేది కాకుండా మరి దానికి సంబంధించిన ఇరిగేషన్కి సంబంధించిన అప్పటి ఇంజనీరింగ్ ప్లాన్ తోని మరి దీన్ని వితౌట్ పవర్
పవర్ ఏమీ యూజ్ చేయకుండా, పంపు లేకుండా డైరెక్ట్ గా పంపించారు.
చూసారా. మరి ఈ గోడలు చూసినట్టయితేనే అర్థమవుతుంది, దాదాపు వన్ అండ్ హాఫ్ ఫీట్ ఉంది ఇది. నో స్లాబ్, నో సిమెంట్. చూడండి, ఒక డంగు సున్నంతోనే ఇది కట్టారు.
ఎక్కడ
స్టాండర్డ్ అంటే స్టాండర్డ్. చూడండి ఎంత మందం ఉందో. ఓకే మహేష్ గారు, మరి చెరువు చాలా పెద్దగా ఉన్నది, ఎంత విస్తీర్ణంలో ఉండి ఉంటుందండి?
సార్ ఇది ఒక వన్ నాట్ టూ ఎకర్స్లో అప్రాక్సిమేట్లీ అరౌండ్
వావ్, వంద ఎకరాల విస్తీర్ణం ఫ్రెండ్స్ చూసారా? మరి చూస్తే మనకు అనిపిస్తుంది దాదాపు వాటర్ స్టోరేజ్ కూడా ఎక్కువనే ఉంటది.
వాటర్ వాటర్ అది కూడా approximately point five T M C water plus or minus storage.
అచ్చా, అంటే ఇప్పుడు Yellandu ఏరియాకు దాదాపుగా ఇదే.
ఇదివరకు ఇదివరకు మాత్రం ఇల్లందు టౌన్ మొత్తం దీని మీద ఈ చెరువు మీద ఆధారపడి ఉండేవాళ్ళం.
ఇది కొత్తగా కట్టారండి.
ఇది చాలా ఓల్డ్ అయిపోయిందని చెప్పి మళ్ళీ ఆల్టర్నేటివ్ ఉండాలని చెప్పి కట్టారు ఒక టెన్ ఇయర్స్ బ్యాక్. కానీ ఇంకా దాని ఎందుకో దాన్ని ఇంకా దాని ఉపయోగ ఉపయోగంలో రాలేదు.
కట్టారు కానీ మళ్ళీ దీన్నే వాడుతున్నారా?
మన ప్రజెంట్ ఇదే మనకు ఇదే అవసరాలు తీస్తుంది.
చూసారా ఫ్రెండ్స్, ఓల్డ్ is gold అంటారు. అలాగే కొత్త అది కట్టినా కూడా మరి దీన్నే ఇక్కడ వాడుతున్నారు. మరొకసారి చూడండి దీన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఒక అద్భుతమైన రీతిలో మరి చెక్కు చెదరకుండా దాదాపు వందేళ్ళ నుంచి సేవలు అందిస్తున్నట్టుగా తెలుస్తుంది.
చెక్కు చెదరలేదు, చిన్న డ్యామేజ్ క్రాక్ లేదు, ఏం లేదు.
ఓకే మహేష్ గారు, thank you, చాలా చక్కటి విషయాలు చెప్పారు.
Thank you sir. Thank you sir.
Thank you very much.
మా ఇల్లందు చరిత్ర గురించి మీరు బయట ప్రపంచం తెలియజేస్తున్నందుకు మీకు కూడా మాకు ప్రత్యేక ధన్యవాదాలు. ఇంకా ఇల్లందులో చాలా ఉంది చరిత్ర. ఇలాగే మీరు ఇలాంటి కార్యక్రమం కింద మంచి కార్యక్రమం చేయాలని కోరుకుంటూ thank you.
ఒక ఫ్రెండ్స్, సింగరేణి ప్రాంతమైన ఇల్లందు చారిత్రాత్మక విషయాలు చూపించే క్రమంలో ఈరోజు ఇల్లందు పట్టణంలో ఉండే ప్రిన్సిపల్ జూనియర్ సివిల్ జడ్జి మరియు జ్యుడిషియల్ మేజిస్ట్రేట్ ఫస్ట్ క్లాస్ న్యాయస్థానం ఇల్లందు. ఈ భవనం కూడా ఆ, పురాతనమైన అని తెలిసింది. లోపలికి పోయి వివరాలు తెలుసుకుందాం రండి. ఒక ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, మరి ఈ పురాతనమైన బిల్డింగ్ బహుశా వీటికి రేకులు మార్చినట్టున్నారు. అంటే అప్పటి కట్టడాలు, అప్పటి డిజైన్, అప్పటి ఇంజనీరింగ్ స్టైలే ఒక ప్రత్యేకమైనదిగా మనం చూడొచ్చు. ఇప్పుడు ఈ బిల్డింగ్ సీనియారిటీని మనం గుర్తించాలంటే ఉదాహరణకు మనం ఈ మహావృక్షాన్ని చూడొచ్చు. అంటే ఈ బిల్డింగ్ కట్టిన సమయంలో ఈ వృక్షం నాటి ఉండొచ్చు. ఇప్పుడు ఇలా వేళ్ళూనుకు పోయింది ఇది. వావ్, రావి చెట్టు కాండి ఇది. చూడండి ఫ్రెండ్స్, ఎంత ఒక అద్భుతమైన రీతిలో ఇది ఇక్కడ ఉందో. ఆ మర్రి చెట్టు అండి ఫ్రెండ్స్. వా, ఊడలు పెరిగి చూడటానికి ఒక అద్భుతంగా ఉంది కదా ఫ్రెండ్స్. వావ్, దగ్గరకు వచ్చి చూస్తే వా, అంటే బహుశా ఇది భూమి లేకపోతే ఇవి వేళ్ళు కూడా వస్తాయి అనుకుంటా. పంతొమ్మిది వందల ఎనిమిదో సంవత్సరం అంటే వంద సంవత్సరాలు దాటిపోయింది. మరి ఈనాటి బిల్డింగ్లు మనం చూసినట్టయితే ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళు కూలిపోయే దశలో ఉండే పరిస్థితుల్లో మరి ఇప్పుడు ఈ అద్భుతమైన కట్టడాన్ని చూస్తే నూట రెండు పంతొమ్మిది వందల తొమ్మిది ఎనిమిది అంటే ఇగో వందేళ్ళు, మళ్ళా తర్వాత పదహారు, నూట పదహారు ఏళ్ళు చెక్కు చెదరలేదు. మా అంటే అప్పుడు గూనె పెంకులు ఉండే కావచ్చు, ఇప్పుడు రేకులు వేశారు. కానీ ఈ కట్టడం, ఈ స్టైల్, దీని పిల్లర్ చూసారు ఎంత ఉంటుందో. ఈ రెండు కలిపితే బాగా మూడు ఫీట్లు ఉన్నాయి. అంటే అప్పుడు మళ్ళీ సున్నం కూడా లేదు, ఓన్లీ డంగు సున్నంతోనే కట్టారు. చుట్టని ఈ వృక్షాన్ని చూస్తేనే చాలా ఆ మరలు గొలిపే రీతిలో ఉన్నది. ఇది ఇంకెంత పెరుక్కుంటా పోద్దో ఒకసారి లాంగ్ షాట్ కు చూసుకో బాబు దేనికొచ్చి. వావ్, ఏం చెట్టు అండి ఇది. యా, ఇటువంటి ఇంకెన్నో అద్భుతాలు ఉంటుండొచ్చు, మనము చూద్దాం ఫ్రెండ్స్. అంటే వీటికి ఊడలు ఎట్లా వచ్చినాయి ఒకసారి మీకు దగ్గరకు వచ్చి చూపెడతా చూడండి. దీని ఊడలు మనము వింటుంటాం. ఇప్పుడు ఈ కొమ్మ ఇటు పోయిందా, దీని నుంచే ఇది దిగింది కిందికి భూమిలోకి. అంటే ఇప్పుడు ఇటు నుంచి దిగిందా, ఇది ఇది ఒక వృక్షం అయిపోద్ది మళ్ళా. వావ్, ఒక మంచి అనుభూతి కదా ఫ్రెండ్స్. ఓకే, మళ్ళీ ముందుకెళ్ళి చూద్దాం ఇంకేనే మనం అద్భుతాలు చూడాల్సి వస్తుందో. ఓకే, కమన్ ఫ్రెండ్స్, మనం చారిత్రాత్మక విషయాల్లో ఇప్పుడు ఇల్లందు ప్రాంతంలోనే ఒక బంగ్లా దగ్గర ఉన్నాము. ఇది ప్రస్తుతం మరి సిఎస్ఎస్ఎన్ జాన్ చర్చ్కి సంబంధించిన మిషనరీ కాంపౌండ్ ఉంది. మరి లోపలికి పోయి దీని చరిత్ర ఏంటిదని తెలుసుకుందాం. కమన్ ఫ్రెండ్స్, మనం ఇంతకుముందు బయట నుంచి చూసిన బంగ్లా ఇప్పుడు వచ్చేసినాము. అండర్సన్ ఫాలోవర్ రిచర్డ్ గ్రాంట్కి సంబంధించింది నైన్టీన్ జీరో ఎయిట్ అంటే పంతొమ్మిది వందల ఎనిమిదిలో. అంటే మనం ఇంత చూసిన కోర్టు కూడా అదే సమయంలో నిర్మించారు. ప్రస్తుతం ఇది ఈ బంగ్లాను మనము ప్రైమరీ స్కూల్గా నిర్వహిస్తున్నట్టు తెలుస్తుంది. లోపలికి వెళ్ళేసి మనం దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకుందాము. ఓకేనా? కమాన్. ఆ మెట్లు చూసారా ఎంత స్టాండర్డ్గా ఉన్నాయా కింద. ఇప్పుడు ఈ స్టాండర్డ్ ఎక్కడ ఉంటుంది ఫ్రెండ్స్? వావ్.
ఆఫీస్ ఇది.
దీనికి సంబంధించిన అధినేత అంటే ఈ స్కూల్కు సంబంధించి మరి మంచి చెడ్డలు చూసే మిషనరీకి సంబంధించిన పాస్టర్ గారు మన దగ్గర ఉన్నారు. వీరిని అడిగి వివరాలు తెలుసుకుందాం. సార్ నమస్కారం సార్.
నమస్తే సార్.
సార్, ఈ స్కూల్ చాలా పురాతనమైనదని మేము విన్నాము.
అవును,
మరి బంగ్లాను చూస్తే కూడా అలాగే అనిపించింది, కానీ ఇప్పటివరకు చెక్కు చెదరలే. ఈ బిల్డింగ్ గురించి కొన్ని వివరాలు మీకు తెలిసిన తెలియజేయండి మా వ్యూయర్స్కు.
ఓకే, thank you sir. మంచి ప్రశ్న వేస్తారు మీరు. ఈ బిల్డింగ్ నైన్టీన్ నాట్ ఎయిట్ అంటే వంద సంవత్సరాలకు పూర్వమే ఈ బిల్డింగ్ సిబి వార్డ్ అనేటువంటి ఒక మిషనరీ గారి ద్వారా ఇది బిల్డింగ్ కట్టడం జరిగింది. వారు ఆయన కుటుంబంతో ఇంగ్లాండ్ దేశం నుంచి వచ్చి ఇక్కడ స్థిరపడి మరి విద్య వైద్యాన్ని అందించడానికి ఆయన కంకణం కట్టుకున్నారు. అప్పుడు ఇదంతా కూడా అందరు అటవీ ప్రాంతము, అన్ఎడ్యుకేటెడ్గా అందరూ ఉండేవాళ్ళు, చాలా పేదరికంలో ఉండేవాళ్ళు అందరూ కూడా.
అటవీ ప్రాంతం
మంచి రోడ్లు కూడా లేవు, ఏమీ లేవు. చాలా ఒక రకంగా మరి రిమోట్ ఏరియాగా ఉండేది.
అది
అలాంటి సందర్భంలో మరి విలియం వార్డ్ అంటే చార్లెస్ బెంజమిన్ వార్డ్ గారు ఒక మిషనరీగా, ఒక క్రైస్తవ మిషనరీగా వచ్చారు. ఆయన వచ్చి కొంతమంది డాక్టర్ని ఇక్కడ తీసుకొచ్చి ఆయన ఈ బిల్డింగ్ని ఆయన కన్స్ట్రక్ట్ చేపించి ఇందులోనే మెడికల్స్ మెడికల్ ఇవ్వడం, తర్వాత రోగులను ఆదుకోవడం, వాళ్ళకి మెడిసిన్స్ తెప్పించి ఇవ్వడం, తర్వాత వాళ్లకు ఆర్థికంగా ఇట్లా ఎవరన్నా పూర్ ఫ్యామిలీ ఉంటే సహాయ సహకారాలు అందిస్తూ వారికి తోడుగా ఉండే ఉండి ఒకవైపు యేసు ప్రభు యొక్క ప్రేమను, ఆయన మూర్తిమత్వాన్ని ఆయన చాటుతుండేవాడు. క్రింద ఉన్నటువంటి ఇంకొక బిల్డింగ్ ఉంటుంది, దాంట్లో స్కూల్ని నైన్టీన్ ఫార్టీ టూ ఆ ప్రాంతంలో స్కూల్ని ఆయన వారు ఏర్పాటు అది ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. ఆ స్కూల్లో వేలాది స్టూడెంట్స్ చదువుకొని బయటికి వెళ్ళి ప్రయోజకులు అయ్యారని జ్ఞాపకం చేస్తున్నాను.
దీనికి అనుబంధంగా ఒక పురాతనమైన చర్చి కూడా ఉందని తెలిసింది మాకు.
అవును సార్, నిజమే. ఒక పురాతనమైన చర్చ్, ఒక దేవాలయం ఆనా ఆ దినాల్లోనే మిషనరీస్ అంటే సిబి వార్డ్ తర్వాత తదితర ఆయనతో వచ్చినటువంటి తదితర మిషనరీలు ఇక్కడ ఒక గొప్ప దేవాలయాన్ని, ఒక ఓల్డ్ ఆర్కిటెక్చర్ టైప్లో ఒక దేవాలయాన్ని కట్టారు. ఆ దేవాలయం ఆ దినాల్లో బాగుంటుంది. ఇది రాను రాను అది కూడా మరి ఆ దానికి కూడా హండ్రెడ్ ఇయర్స్ చరిత్ర ఉంది.
దాన్ని కూడా వందేళ్ళ చరిత్ర ఉందండి. ఒకసారి చూపెడతారండి చర్చిని?
తప్పకుండా చూపిస్తారు.
Okay sir, thank you.
ఆ ఫ్రెండ్స్, ఇల్లందులో చరిత్రాత్మక విషయాల్లో మీరు ఈ గోడ చూస్తున్న ప్రహరీ గోడ, ఇది కూడా వంద ఏండ్ల క్రితంది. ఇంకొక ముఖ్యమైన విషయం మీకు చెప్పాలి. గతంలో అంటే పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిది వరకు ఇల్లందులో ఒక దురదృష్టకరమైన సంఘటన జరిగి నలభై మూడు మంది కార్మికులు మరణించిన తర్వాత అప్పటి వరకు ఈ ప్రాంతంలోనే, మనం ఉన్న ప్రాంతంలోనే ఏ ఏదైతే గేట్ కనబడుతుందో ఇక్కడనే సింగరేణికి సంబంధించిన హెడ్ ఆఫీస్ కార్యకలాపాలన్నీ ఇక్కడే జరుగుతున్నట్టు జరిగినట్టు మనకు చారిత్రక అనుమానాలు ఉన్నాయి. ఆ దురదృష్టకరమైన సంఘటన జరిగాక ఇక్కడి నుంచి హెడ్ ఆఫీస్ని ఎత్తేసి కొత్తగూడెంలో ఏర్పాటు చేశారు. అంటే బ్రిటిష్ కాలం నాటి వాళ్ళు అధికారులు ఎవరున్నా ఏ ప్రాంతంకి వెళ్ళినా మనకు వాళ్ళ కట్టడాల దగ్గర మనకు ఒక మహావృక్షం కనబడుతుంటది, అదే మర్రి చెట్టు. ఇది చూడండి ఎంతగా పెరిగిపోయిందో. ఇంత మర్రి ఊడలు ఇక్కడ పెరిగినా కూడా వాళ్ళు పెట్టిన గోడ చెక్కు చెదరలేదంటే వాళ్ళ టాలెంట్ను మనము ఖచ్చితంగా మెచ్చుకోకుండా ఉండలేం. చూడండి, ఆ వేర్లన్నీ ఆ గోడలకు వెళ్ళిపోయినా కూడా ఆ గోడ ఎలా ఉన్నది అలాగే ఉంది ఫ్రెండ్స్. ఒకసారి కిందికెళ్ళి మీదికి చెట్టును చూస్తే మీకు అర్థమవుతుంటది. అసలు వీళ్ళు వీళ్ళ అద్భుతమైన టాలెంట్ను తెలివితేటలు అభినందించాలి. ఎస్ ఫ్రెండ్స్, ఇక్కడ ఇంకొక అద్భుతం, వీళ్ళు ఇక్కడ ఈ చెట్టుకు ఆనుకొని గడి మైసమ్మను కూడా ఇక్కడ ఏర్పాటు చేసినట్టు కనబడుతుంది. ఇటు వెనుకకు వచ్చినట్టుంటే దీని మహావృక్షానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ తెలుస్తాయి మనకు. చూడండి, ఇంకా వెనుకకి వెళ్ళు బాబు. వా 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 చూడండి, ఇక్కడ ప్రజలు, మరి స్థానిక ప్రజలు మరి ప్రాంతంలో ఇక్కడ ఈ దేవతను ఏర్పాటు చేసుకొని పూజిస్తున్నట్టుగా తెలుస్తుంది. ఏదేమైనా సింగరేణికి సంబంధించిన పురాతనమైన హెడ్ ఆఫీస్ ప్రాంతాన్ని మీకు చూపించినందుకు చాలా హ్యాపీగా ఉన్నది. అప్పటికి సంబంధించిన ఆనవాళ్ళు మాత్రం ఓన్లీ కాంపౌండ్ వాళ్ళే కనబడుతుంది. అప్పుడు ఇక్కడ workshop plus head office ఉండే అని తెలిసింది. బహుశా ఇప్పటి వరకు ఉండనేమో, కానీ నైన్టీన్ థర్టీ టూ సంబంధించిన బాధాకరమైన దురదృష్టకర సంఘటన తర్వాత హెడ్ ఆఫీస్ ఎత్తేసి కొత్తగూడలో పెట్టిండ్రు. కానీ ఈ మహావృక్షాన్ని మరొకసారి చూడండి, కిందికెళ్ళి మీదకి మంచి ఫోటోగ్రఫీ కూడా తీసుకోబాబు. ఓకేనా ఫ్రెండ్స్, ఇల్లందు ప్రాంతంలో ఇంకొక చారిత్రాత్మకమైన ప్రాంతానికి వచ్చినాము. ఒకసారి దీన్ని చూపెట్టు బాబు, ఇదేంటో తెలుస్తుందో చూద్దాం. చూడండి, గుర్తించలేరు. ఆ దాని ఇది కూడా వందేళ్ల చరిత్ర గల ఆ కట్టడమే. ఇదేంటి అంటే ఆ కాలము నాటి రైల్వే స్టేషన్ ఇది. ఎందుకంటే అక్కడ చూస్తే మనకు బోర్డు కనబడుతుంది మెయిన్గా. అప్పుడు ఇక్కడ ఏమని ఉండేది, సింగరేణి కాలరీస్, యా సింగరేణి కాలరీస్ అనే పేరు మీద ఇక్కడ రైల్వే స్టేషన్ ఉన్నట్టు కనబడుతుంది ఫ్రెండ్స్. ఇటు చూస్తే కనబడుతుంది బోర్డు, సింగరేణి కాలరీస్ అనే పేరు మీద ఈ రైల్వే స్టేషన్ ఏర్పాటు చేసినట్టు తెలిసింది. ఫస్ట్ బొగ్గు రవాణా కోసం దీన్ని ఏర్పాటు చేశారు. కాలక్రమేణా కార్మికుల కోసం, ఉత్తరాది నుంచి తీసుకొచ్చే కార్మికుల కోసం కూడా ఈ ట్రైన్ నడిచింది. బొగ్గు రవాణాకు, తర్వాత ప్యాసింజర్స్ తీసుకురావటానికి కూడా నడిచింది. ఒకప్పుడు మహా వెలుగు వెలిగిన అద్భుతమైన రైల్వే స్టేషన్ మన ఈరోజు శిథిలావస్థలో ఉండి ఇప్పుడు స్టేషన్ ఎత్తేసారు. ఇక్కడ ఏమి లేని పరిస్థితుల్లో మొత్తం శిథిలావస్థకి వెళ్ళిపోయింది. అంటే నా ఉద్దేశం ఏంటంటే పురాతనమైన స్టేషన్లు, బంగళాలు, కట్టడాలు మీకు చూపెడదామనే. ఆ మీద చూసినట్టయితే ప్లాట్ఫామ్ మీద సంబంధించిన రేకుల షెడ్ కూడా శిథిలమైనట్టు కనబడుతుంది. లోపల చూస్తే చూడండి, ఒక అప్పటి స్లాబు లేదు కదా, కాంక్రీట్ లేదు కదా, అప్పుడు కూడా వీళ్ళు ఇక్కడ ఇది అద్భుతమైన రీతిలో స్లాబ్ ఇంత హైట్ చూడండి, దాదాపు ఇరవై ఫీట్ల పైనే ఉంటుంది. ఆ రకంగా అప్పుడు వీళ్ళు ఇది ఏర్పాటు చేసినట్టు తెలుస్తుంది. ఈ పురాతనమైన కట్టడాలు మీకు చూపించే క్రమంలో చూడండి, ఇది ఇక్కడ ఇది ఏమనుకుంటారు, పిల్లర్ అనుకుంటారా? ఇది చూడండి ఒకసారి, ఇది పిల్లర్ అనుకుంటారా ఫ్రెండ్స్? దూరం చూస్తే అలాగే ఉంది కదా, కానీ ఇటు పోతే దీని కథ ఏందో తెలుస్తుంది మనకు. ఇటు పక్క కూడా ఉంది. వాస్తవంగా ఒక చెట్టుకు సంబంధించిన వేర్లు ఇవి. చెట్టును మనం బయటికి వెళ్ళి చూద్దాము, మరి ఆ చెట్టు ఎక్కడిది ఏంటిది అనేది ఒకసారి వెనక్కి వస్తే ఆ చెట్టు సంగతి తెలుస్తుంది. రండి ఒకసారి చూసారా, ఆ బిల్డింగ్ మీద ఆ చెట్టు నాటుకొని, రావి చెట్టు అనుకుంటా, అట్లా ఊడలు దిగి కిందికి వచ్చింది. ఏదైనా మీకు ఒక అద్భుతమైన ప్రాచీన కట్టడాన్ని చూపించాలనుకున్నా చూపించాను. ఇది ఇల్లందు ప్రాంతంలో ఉన్నది సింగరేణి కాలరీస్ స్టేషన్ పేరే సింగరేణి కాలరీస్. ఇక్కడి నుంచి క్లియర్గా కనబడుతుంది మీకు, అక్కడి నుంచి కూడా కనబడుతుంది కావచ్చు, కానీ చెక్కు చెదరకుండా మరి ఇప్పుడు ఎవరి అధీనంలో ఉందో తెలియదు. అప్పుడు సింగరేణి యాజమాన్యం కంట్రోల్లో ఉన్నట్టు మనకు చరిత్ర చెప్తుంది. ప్రస్తుతం మరి ఈ రైల్వే స్టేషన్ అన్యాక్రాంతం అవుతున్నట్టుగా కనబడుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఆ ఇక్కడ మహేష్ గారు ఉన్నారు, విజయ్ కుమార్ గారు ఉన్నారు, మన గైడ్ ఇక్కడ కిషోర్ ఉన్నారు, మా డ్రైవర్ ఫోటోగ్రాఫర్ ఫోటోలు తీసుకుంటున్నాడు ఇక్కడ. ఇంతమంది మీ అందరికీ మంచి మంచి ప్రాచీన కట్టడాలు చూపెడదామని వచ్చాం. ఓకేనా ఫ్రెండ్స్? ప్రస్తుతం మనము చారిత్రాత్మక ఆ కట్టడాలు చూపించే క్రమంలో ఇల్లందు ప్రాంతంలో ఉన్నాము. చర్చ్ ఆఫ్ సౌత్ ఇండియాకి సంబంధించిన సెయింట్ జాన్స్ చర్చిలో మనం ఉన్నాము. మరి చర్చి వివరాలు, దీని పుట్టు పూర్వతాలు, దీనికి నిర్మాణం గురించి మనం తెలుసుకుందాం. లోపలికి రండి. మరి దీనికి సంబంధించిన పాస్టర్ గారు, మరి సంఘ పెద్దలు, అలాగే మనతో వచ్చిన మహేష్ గారు, విజయ్ కుమార్ గారు ఉన్నారు. ఆ మరి దీని సంఘ పెద్దలను కనుక్కొని విషయం తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
వస్తానండి.
సార్ మీ పేరేంటండి?
ఏసురత్నం, లోకల్ ఏసురత్నం.
సార్ మరి మీ చర్చి గురించి చాలా పురాతనమైనదని మేము తెలుసుకున్నాము.
ఎస్,
కొద్దిగా ఆ వివరాల గురించి మాకు తెలియజేస్తారా సార్?
ఓకే.
ఓకే చెప్పండి సార్.
ఇది నైన్టీన్ నాట్ టూలో పంతొమ్మిది వందల రెండో సంవత్సరం మన మిషనరీస్ హెన్రీ హెన్రీ బిషప్ గారని, ఇది ఆల్మోస్ట్ ఆల్ టోటల్గా మెడ్రాస్ డైసిస్కు సంబంధించిన ఈ చర్చికి సంబంధించినవి.
అంటే పంతొమ్మిది వందల రెండులో. ఓకే, అంటే క్రైస్తవ మిషనరీలా? అచ్చా అచ్చా అచ్చా.
వారు మనకు మన ప్రాంతానికి, ఎల్లందు ప్రాంతానికి వచ్చాక ఇక్కడ మరి అంత ఇది అడవి ప్రాంతం, టోటల్ ఏజెన్సీ వ్యవహారంలో అటు నుండి ఆ మిషనరీలు మరి దేవుని యొక్క సువార్తను తీసుకుని వచ్చేసి ఈ ప్రజలకు మరి దేవుని వార్త ఎలా ప్రకటించాలి, దేవుని సువార్త చేయాలనే ఆశతోని ఈ ప్రాంతానికి రావడం, ఇక్కడ ప్రజలను చూసి ఇన్స్పైర్ అయ్యి వారు ఒక మంచి మందిరాన్ని, జస్ట్ వాళ్ళు ఒక ఫిఫ్టీన్ ఫ్యామిలీస్ మాత్రం ఇక్కడ ఉండేది.
అవును, ఆ టైంలో చాలా అటవీ. అచ్చా, ఆహా,
ఆ ఫిఫ్టీన్ ఫ్యామిలీస్ కొరకు ఈ యొక్క మందిరాన్ని నిర్మించారు.
అచ్చా,
దాని తదుపరి ఇది ఎస్టాబ్లిష్డ్ అయిన తర్వాత ఇది మన సిఎస్ఐ చర్చికి దీన్ని డోర్నకల్ డైషన్ అధ్యక్ష మండలానికి హ్యాండ్ ఓవర్ చేశారు.
అచ్చా,
మెథడిస్ట్ చర్చ్ యాక్చువల్ మెథడిస్ట్ సంస్థకు సంబంధించింది. వీరు మనకు సిఎస్ఐ డోర్నకల్ సిఎస్ఐ సంస్థకు దీన్ని మనకు హ్యాండ్ ఓవర్ చేశారు.
హ్యాండ్ ఓవర్ చేశారు. ఓకే
ఆ దినం నుంచి ఇక్కడ జస్ట్ ఫిఫ్టీన్ ఫ్యామిలీస్ వరకు కట్టుకున్న ఈ యొక్క మందిరం ఇప్పుడు మూడు వందల మూడు వందల యాభై కుటుంబాలతో ఈ యొక్క చర్చి రన్ అవుతుంది.
ఓకే సార్, మరి ఇప్పుడు దాదాపు వంద ఏండ్ల చరిత్ర గల మందిరంగా ఇప్పుడు తెలుస్తుంది.
ఎస్,
మరి వంద సంవత్సరాల్లో మీకేమన్నా ఆ చర్చి నిర్మాణంలో కానీ ఆ వర్షరీత్యా కానీ ఏమన్నా ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పడ్డాయా? చర్చి పగుళ్ళు కానీ?
ఆ పగుళ్ళు ప్రస్తుతం పగుళ్ళు ఏం లేదు, కానీ ఇంతకుముందు కొంచెం మనం అప్పుడు కొంత ఈ చర్చిని కొంచెం సరిపోవడం లేదని కొంచెం ఎక్స్చేంజ్ చేసాము.
అచ్చా అచ్చా అచ్చా, అచ్చా, అటు పక్కన అంటే అవి
టూ వింగ్స్ ఎక్స్చేంజ్ చేసాము. అది రెండు వింగ్స్ టూ వింగ్స్ ఎక్స్చేంజ్ చేసాము.
అచ్చా
అక్కడ కొంచెం కురుస్తూ ఉంటుంది కొంచెం. అప్పుడు కట్టిన మన అంటే ఫారినర్స్ వాళ్ళ కన్స్ట్రక్షన్ మనకు కొంచెం తేడా ఉంది ఉండే కొంచెం అక్కడ అక్కడ కొంచెం డ్రాప్స్ పడుతూ ఉన్నాయి
అచ్చా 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 అచ్చా, అంటే మనం కట్టిన దాంట్లో అంటే వేరే ఇబ్బందులు వంద సంవత్సరాల పటిష్టంగానే ఉందంటారా?
మనం కట్టిన దాంట్లో. వేరే ఇబ్బంది ఏం తెలియదు, పటిష్టంగా టోటల్లీ పటిష్టంగా ఉన్నది.
అచ్చా,
వాళ్ళు ఆ రోజులలో వారు మన మన వీటిని ఏమంటారు, మన ట్రస్సెస్, ట్రస్సులతోనే కట్టారు.
అచ్చా, ఆహా.
అప్పుడు
అప్పుడు కాంక్రీట్ లేదు కదా?
కాంక్రీట్ డంగు సున్నం, డంగుతోని సున్నం ఏర్పాటు చేసి గోడలు మొత్తం కట్టారు.
అచ్చా, ఆహా. Okay.
Totally totally stone స్టోన్తోని మాత్రం కట్టారు.
ఉహు. ఉమ్.
ఇట్లా ఆర్కిటిక్ ఆర్చ్ ఉంది కదా, దా దాంతో నిర్మించడం జరిగింది కథ.
ఉమ్. ఉమ్, ఉమ్. ఓకే సార్, అంతా బాగానే ఉంది, చారిత్రాత్మకమైన చర్చిగా కనబడుతుంది.
ఓకే, కట్టడం కట్టడం
ఈ గోడలు కూడా సార్ చాలా మందం ఉన్నాయి, దాదాపు ఫీటున్నర మందం ఉన్నట్టున్నాయి కదా sir.
twenty inches above eighteen to twenty inches wall అది దట్ డంగు సున్నం, ఓన్లీ స్టోన్లీ ఓన్లీ స్టోన్.
రంగుతో ఓన్లీ స్టోన్స్ తోనే కట్టారు. వావ్, అందుకని ఇంత పటిష్టంగా ఉన్న వంద ఏళ్ళు అయినా కూడా చెక్కు చెదరకుండా.
అంత పటిష్టంగా ఉంది, ఎక్కడ క్రాక్ లేదు, చెక్కు చెదరకుండా ఉన్నది. By the God's grace.
అచ్చా, ఇదేంటి సార్?
ఇది ఆనాడు హిందూస్ మొత్తం టోటల్గా హైందవులు, క్రీస్తుని అంగీకరించిన వారు.
అవును. ఉ.
ఎవరైతే క్రీస్తుని అంగీకరిస్తారో, యేసుక్రీస్తుని అంగీకరించి క్రైస్తవాన్ని స్వీకరిస్తారో, క్రైస్తవ మతాన్ని స్వీకరిస్తారో వారు క్రీస్తులో క్రీస్తులో అంటే వాళ్ళు అంటే విశ్వాసంలో బలపడ్డ తర్వాత యేసుక్రీస్తు ఎలాగైతే బ్యాప్టిజం ఆ రోజు తీసుకున్నారు యోహాను గారి ద్వారా, అలాగనే ఇక్కడ అప్పుడు ఆ రోజులలో ఈ చెరువుల ముంచుడు ముంచుడు బాప్టిజం లేకుండా ఆ రోజులలో ఇది బ్యాప్టిజం తొట్టి అంటుంది, pond, baptism pond.
ఆ. ఆ. ఆహా. అచ్చా. ఉ. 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 అచ్చా అచ్చా. Okay okay okay.
Baptism తొట్టిలో నీళ్లు పోసేసి చిన్న పిల్లలకు క్రీస్తు నామంలో వారి యొక్క అంటే ఎన్రోల్ చేసుకోవటం, క్రీస్తు సంఘంలో వాళ్ళు కలుపుకోవటం కొరకు ఈ యొక్క దీంట్లో ఉన్న వాటర్ పోసిన పరిశుద్ధ జలం అనుకొని ఆ రోజు వాళ్ళ తల మీద వేసి ఈ నొసట వాళ్ళ శిలువ గుర్తు చేసిన ఆ రోజులలో కట్ట నిర్మించబడిన ఈ యొక్క
ఆ. అచ్చా అచ్చా. అచ్చా అచ్చా. అచ్చా అచ్చా. అంటే ఆ రోజు నుంచి వాళ్ళు క్రీస్తు బిడ్డలుగా వ్యవహరించబడతారు.
బిడ్డలుగా అంగీకరించారు క్రీస్తు సంఘంలో వాళ్ళు.
ఓకే సార్, చాలా చక్కటి విషయాలు చెప్పారు. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, మరి ఒక అద్భుతమైన చర్చిని మందిర నిర్మాణం అంటే చర్చి కానీ మందిరం కానీ మసీదు కానీ ఏదైనా చరిత్రాత్మకమైన విషయాలను మీకు చూద్దామనేది నా ఉద్దేశము.
ఓకే,
చాలా చక్కటి విషయాలు మన యేసురత్నం గారు కూడా చెప్పారు. సార్ నమస్కారం సార్.
నమస్కారం. నమస్తే, thank you thank you thank you very much.
నమస్కారం అండి. పాస్టర్ గారు నమస్కారం అండి. Thank you very much.
Thank you.
Okay friends, bye. మామూలు బాయ్ చెప్పండి ఒకసారి.
Hello, bye.
Bye చెప్పండి sir.
Thank you very much. Thank you very much.
Video చూస్తున్నందుకు వందనాలు. అలాగే please like, share and subscribe.